హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో వామాకు ఉల్లివడలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇది మంచి ఈవినింగ్ స్నాక్గా చాలా బాగుంటుంది. అంతేకాకుండా తయారు చేసుకోవడం కూడా చాలా తేలిక. దానికోసం ముందుగా ఒక వెడల్పాటి బౌల్ తీసుకుని దానిలో ఒక పావు కిలో వరకు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకుని ఉల్లిపాయల్ని పది నిమిషాల పాటు బాగా పిసికి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల, ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవడం వల్ల ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. మనం వేరేగా వాటర్ ఏం వేయనవసరం లేకుండా ఆ వాటర్తోనే పిండి కలుపుకోవచ్చు. తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి రెండు మూడు వేసుకుని, అలానే మెత్తగా దంచుకున్న అల్లం ఒక చెంచా వేసుకోవాలి. తర్వాత ఒక చెంచా ధనియాలు కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. అలానే పావు చెంచా పసుపు వేసుకోవాలి. తర్వాత అరకప్పు కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలానే కొత్తిమీర కూడా అరకప్పు వరకు వేసుకోవాలి. తర్వాత ఒక అరకప్పు శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేసుకున్న తర్వాత అరకప్పు వరకు బియ్యపిండి కూడా వేసుకోవాలి. వేసుకుని ఇవన్నీ మిక్స్ అయ్యేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. మనం సెపరేట్గా వాటర్ ఏం వేయనవసరం లేదండి. ఉల్లిపాయలు బాగా పిసికినప్పుడు వాటర్ వచ్చినాయి కదా, ఆ వాటర్తోనే పిండి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. పిండి ఇలా బాగా కలుపుకున్న తర్వాత వామాకుని సన్నగా కట్ చేసి తీసుకోవాలి. వామాకు అందరికీ తెలిసే ఉంటుంది కదండి, ఇలా ఉంటుంది వామాకు. వీటిని సన్నగా కట్ చేసుకుని ఒక పెద్ద కప్పు వరకు వేసుకోవాలి. ఈ వామాకులు వేసిన తర్వాత వీటిని కూడా మిక్స్ అయ్యేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. వామాకు ముందే వేసి కలుపుకోకూడదండి. పిండి అవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చివర్లో వామాకు వేసుకుని ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. లేకపోతే వామాకులు చాలా సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి చెదురైపోయి అసలు కనిపించవు. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పిండిని ఇలా ముద్దలా చేసుకుని అరిచేతిలో కానీ లేకపోతే పేపర్ మీద కానీ పలుచుగా వడలా చేసుకోవాలి. వడలు మరీ మందంగా కాకుండా కొంచెం పలుచుగా ఉండేటట్లు ఒత్తుకోవాలి. ఇలా వడలన్నీ ఒత్తుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా వడలు రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నూనెలో ఒక్కొక్కటిగా జాగ్రత్తగా వేసుకోవాలి. వడలు వేసిన వెంటనే గరిటె పెట్టి బాగా తిప్పకూడదండి. కొంచెం ఒక నిమిషం పాటు వేగిన తర్వాత అవి కొంచెం ఆయిల్లో సెట్ అయిన తర్వాత తిప్పాలి. ఇలా ఒక సైడు వడలన్నీ బాగా వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకోవాలి. తిప్పుకుని టూ సైడ్స్ బాగా ఎర్రగా అయ్యేదాకా వేయించుకోవాలి. ఇవైతే చాలా క్రిస్పీగా ఉంటాయండి. పిండి తక్కువ వేసి ఆనియన్స్ ఎక్కువ వేసాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంట్లోనే అప్పటికప్పుడు తయారు చేసుకుంటాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ వడలైతే ఉట్టిగా ఇలా తినేసినా బాగుంటాయండి. లేకపోతే ఏదైనా చట్నీ కానీ సాస్తో కానీ ఎలా తిన్నా చాలా సూపర్గా ఉంటాయి. ఇలా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వేగిన తర్వాత వడల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే వామాకు ఉల్లివడలు రెడీ అయిపోయినాయి. వామాకు వేసాం కాబట్టి డైజెషన్కి కూడా చాలా మంచిది.
ఈ వామాకు ఉల్లివడల రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. And thanks for watching.